ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఇన్ని సంవత్సరాలు గడిచాయన్న మాటే కానీ ఎప్పుడు కూడా వసంత పంచమి పండుగ ఇంత ఆనందంగా జరుపుకోలేదని చెప్పాలి. ఆ సరస్వతిదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదం కూడా దక్కింది. అవన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో పెడుతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ మీరు చూస్తున్నది విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ వారి గుడి దగ్గర సూర్యోపాసన అని చెప్పి బయట ఒక ఫ్లెక్స్ లాంటిది పెట్టారు. ఈ మాఘమాసంలో విశేషమైన పర్వదినాలు ఎప్పుడున్నాయి అనే విషయాన్ని ఈ ఫ్లెక్సీ ద్వారా అందరూ తెలుసుకోవచ్చు. ఇక అలాగే ఈరోజు మేము విజయవాడ కూడా వెళ్ళామండి. వసంత పంచమి రోజున అమ్మవారి యొక్క ఆశీర్వాదం కోసం మేమందరం కూడా కనకదుర్గమ్మవారి గుడికి వెళ్ళాము. ఇక అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది సరస్వతిదేవి అమ్మవారి యొక్క ముగ్గు. మీ అందరికీ తెలుసు కదా, ఏదైనా పూజ అంటే ముందుగానే ఏర్పాట్లు అన్నీ చేసుకుంటాను. ఇక ఉదయం నాలుగు గంటలైంది. ఈరోజు బుధవారం. పంచమి సాయంత్రం వేళ ఆరు గంటల పదిహేను నిమిషాలకు వెళ్ళిపోతుంది కాబట్టి ఇక మా అమ్మాయి చేత ఉదయం వేళే అంటే బ్రహ్మముహూర్తంలోనే సరస్వతిదేవి అమ్మవారి యొక్క పూజను చేద్దామని చెప్పి ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. నేను మూడున్నర సమయానికి లేచానండి. ఇల్లు తుడిచి మా అబ్బది పెట్టుకున్నాను. ఆ తర్వాత టీవీ ఆన్ చేశాను. టీవీ ఆన్ చేసిన వెమ్మటే సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగింది. ఇక నమస్కారం చేసుకుని ముందుగా తలస్నానం అది చేసేసానండి. స్నానం చేసి వచ్చి ముందుగానే నేను వంటగది శుభ్రం చేసుకున్నాను కదా, ఒకసారి మరలా కూడా పైపైన అలా తుడుచుకొని ఆ తర్వాత అమ్మవారికి ఈ రోజున కేసరి నైవేద్యంగా పెడదామని ముందుగా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్నానం చేసి వచ్చాను కదా, అమ్మవారికి నమస్కారం చేసుకుని ఇంతలోకి కేసరి వండుతుండగా ఇంతలోకి మా పాప కూడా లేచింది. తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి పూజలు అవి కూడా, కాబట్టి నాతో పాటే చక్కగా చేస్తూ ఉంటుంది. అందుకని నేను కూడా సరస్వతి అమ్మవారి పూజ నేనే చేస్తానమ్మా ఈ సంవత్సరం అని చెప్పింది. అందుకని పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటేనే ఏదైనా పూజా కార్యక్రమాలు కానీ ఇతర విషయాల్లో కానీ వారు శ్రద్ధ పెట్టగలుగుతారు. అలాగే తనంట తానుగే నేనే చేస్తానమ్మ పూజ అని అనగానే చాలా సంతోషం అనిపించింది. ఇక సరస్వతి అమ్మవారి పూజ కోసం అన్నీ సిద్ధం చేశాను కదా. మా అమ్మాయి పేరు సాహిత్య లక్ష్మి అండి, మేము లక్కీ అని పిలుస్తాము. ఇక తను కూడా తలస్నానం అది చేసి వచ్చి తెల్లని వస్త్రాలు అవి కట్టుకుంది. అలాగే ఇప్పుడు సమయం చూస్తే ఐదు గంటలు అవుతున్నట్టుందండి. ఇక ఈ సమయానికైతే మేము పూజ అనేది మొదలుపెట్టాము. అంటే బ్రహ్మముహూర్తంలోనే పూజను మొదలు పెట్టాలని ముందుగానే చెప్పాను. ఎందుకంటే సాయంత్రం వేళ పాప కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా అని అనొచ్చు. అయితే తను వచ్చేటప్పటికి ఏడున్నర సమయం అవుతుందండి. అలాగే ఆరు గంటల పదిహేను నిమిషాలకి పంచమి తిథి వెళ్ళిపోతుంది.
శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి.
అందుకే కొంచెం ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలో సరస్వతి పూజనైతే మా అమ్మాయి చేత చేపిస్తున్నాను.
ఓం సరస్వతీదేవ్యై నమః. భద్రాయై నమః. ఓం మహామాయై నమః. ఓం వరప్రదాయై ఓం పద్మనిలయాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మవక్తాయ నమః.
తల్లిదండ్రులు పక్కనే ఉండి పిల్లల చేత చక్కగా పూజ అది చేయించవచ్చండి. అలాగే మనం చేస్తున్నప్పుడు పిల్లలు చూస్తున్నా కూడా వారికి అంతో ఎంతో జ్ఞానం అయితే రానే వస్తుంది. కాబట్టి ఆ పరిజ్ఞానంతో మనం చెప్పకుండానే పూజలు అవి కూడా చక్కగా నేర్చుకుంటారు. ముందుగా దేవుని మందిరంలో దీపం వెలిగించానండి. ఆ తర్వాత తులసమ్మవారి వద్ద దీపం వెలిగించిన తర్వాత సపరేట్గా పీఠాన్ని పెట్టి సరస్వతి అమ్మవారి ముందు కూడా దీపం వెలిగించిన తర్వాత జ్ఞాన దీపాన్ని కూడా వెలిగించాను. చాలామంది కూడా సరస్వతి అమ్మవారి పటం లేదండి, ఏం చేయమంటారు ఏం చేయమంటారని చాలామంది అడిగారు. అమ్మవారి యొక్క చిత్రపటం లేనట్లయితే అమ్మవారికి ముందు చక్కగా రెండు మట్టి ప్రమిదలు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి రెండు ఒత్తులు కొద్దిగా చేస్తూ మూడు ఒత్తులను వేయాలండి. ఇది ఈ దీపాన్ని జ్ఞానదీపం అని అంటారు. కాబట్టి ఈ దీపం దగ్గరే అమ్మవారిని ఆవాహనం చేసి పూజ అనేది అందరూ చేయవచ్చు. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల క్షేమం కోసం ఎప్పుడూ తపన పడుతూ ఉంటాం. అలాగే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదవాలని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి మీలో చాలామంది కూడా సరస్వతి అమ్మవారిని ఈ మాఘ పంచమి వేళ వసంత పంచమి రోజున పూజ అవి చేసుంటారు కదా. పూజా పిక్స్ మీరు ఏమైనా తీసినట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి. మరొక వీడియోలో పూజా ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. చక్కగా అమ్మవారికి ముందుగా పూజ చేసే ముందుగా వినాయకుడిని పూజ చేసామండి. పసుపు గణపతిని తయారు చేసి యజ్ఞోపవీతం వస్త్రం సమర్పించి చక్కగా తెల్లని పువ్వులతోటి అమ్మవారికి సరస్వతి అమ్మవారి అష్టోత్తరం చదివాము. ఇక పూజా కార్యక్రమాన్ని ముగించిన తర్వాత టీవీలో అమ్మవారి యొక్క స్తోత్రాలు అవి వినిపిస్తున్నాయండి. ఎంత చక్కగా కనిపిస్తున్నారు. ఒక పక్కన అమ్మవారిని దర్శనం చేసుకుని మురిసిపోతుంటే మరో పక్కన కింగ్ఫిషరు అలానే ఇంటిని తదేకంగా చూస్తుంది. ఇక పాప కాలేజీకి రెడీ అయిందండి. ఇక ఇప్పుడు విజయవాడ బయలుదేరాను. మా పిన్ని నేను ఇద్దరం వెళుతున్నాము. అలాగే ఎందుకు వెళుతున్నాము అంటే విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరున్న కనకదుర్గమ్మవారి ఆలయాన్ని చేరుకునే ముందుగా ముందుగా మనకి వినాయకుడి గుడి ఉంటుందండి. ఆ వినాయకుడి గుడిలో ఈరోజు బుధవారము సరస్వతి అమ్మవారి పూజ, అలాగే విద్యలకు అధిపతి విద్యాధిపతి అయినటువంటి వినాయకుడిని ఈరోజు పూజిస్తే చాలా మంచిది. అందుకని స్వామివారికి ఉండ్రాళ్ళు, గరిక, అలాగే మందార పువ్వులు, జిల్లేడు పువ్వులు ఇవన్నీ కూడా మేము స్వామివారి కోసమని మేము అన్నీ ప్రిపేర్ చేసి పిల్లల పేర్లు అవి స్తోత్రాలు చదివిద్దాము అన్నట్లుగా విజయవాడ వెళ్ళామన్నమాట. అయితే ఈ ఉండ్రాళ్ళతోనే స్వామివారికి అభిషేకం చేస్తారట. అభిషేకం చేసి పూజ కార్యక్రమం చాలా బాగా జరిగింది. స్వామివారి ముందు సంకల్పం చెప్పుకోవటం విశేషమైన ఈ పర్వదినాన చాలా మంచిగా జరిగిందండి పూజా కార్యక్రమం కూడా. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానము. ఇక పూజా కార్యక్రమం అంతా చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక అందరికి కూడా ఉండ్రాళ్ళు అవి పంచుతున్నాము. అలాగే స్వామివారికి ఉండ్రాళ్ళు ఇచ్చేసామండి. ఇంకా కొన్ని ఇచ్చారనమాట. వాటిని కూడా అక్కడ ఉన్నట్టు భక్తులకు కూడా అందరికీ మేము ప్రసాదంగా ఇస్తున్నాము.
అయితే ఇంటి దగ్గర నుంచి గరికది తీసుకువెళ్ళామండి. వినాయకునికి గరికంటే చాలా ప్రీతి కదా. అయితే అక్కడ గరికది పెట్టారంటండి. అందుకని ఎదురుగా ఉన్నటువంటి వినాయకుని విగ్రహం ఉంది, అక్కడ పెట్టండి అని చెప్పారు. మేము వెళ్ళేసరికి చాలామంది కూడా గరికతో పూజలు అవి చేశారు. గరికతో మాల కూడా వేశారు. ఈరోజు బుధవారము మాఘపంచమి కాబట్టి స్వామివారికి చాలా ఇష్టమైన తిథి. ఈ రోజున స్వామివారిని పూజిస్తే చాలా మంచిదని చెప్పారు. అందుకనే విజయవాడ వెళ్ళాము. ఓం గం గణపతియే నమః అంటూ పిన్ని, నేను, అమ్మ ముగ్గురం కూడా చక్కగా పిల్లల పేర్లు చెప్తూ గోత్రనామాలు చదువుకుంటూ ఇక గరికి సమర్పించాము. అలాగే మందార పూలతో పూజ అది చేశాము. శ్వేత వినాయకుడండి, చక్కగా తెల్లగా కనిపిస్తున్నారు. చక్కగా పచ్చటి గరికమాలను వేశారు. గులాబీల దండ, ఎర్రటి మందార పువ్వులు, స్వామివారి చక్కటి అలంకరణ చేశారు. చూడ చక్కని రూపం. అయితే మరి వినాయకునికి ఉండ్రాళ్ళు ఏ సమయంలో సమర్పించాలి అంటే విజయవాడలో ఉన్న చాలామంది తెలిసే ఉంటుందండి. ప్రతి బుధవారము కానీ లేదా ప్రతిరోజు కానీ ఇలా ఉండ్రాళ్ళు మనమే తయారు చేయవచ్చు. లేదా ఇక్కడ టికెట్ అనేది డెబ్బై రూపాయలండి. కాబట్టి వాళ్ళే ఉండ్రాళ్ళు చేసుకుని వస్తారట. మనం టికెట్ ధర అనేది కట్టితే చాలు, స్వామివారికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు పెట్టి అందరికీ పంచుతారట. వినాయకునికి అసలే ఉండ్రాలంటే చాలా ఇష్టం కదండి. కాబట్టి పిల్లల పేర్లు అవి చెప్పి ఇలా ఉండ్రాలు సమర్పించి అందరికీ నైవేద్యంగా పెడితే పిల్లలకి స్వామివారికి ఆశీర్వాదం కలుగుతుందని ఒక నమ్మకం అన్నమాట. ఇక స్వామివారి నమస్కారం చేసుకున్న తర్వాత కనకదుర్గమ్మ వారి ఆలయానికి వెళ్దామని చెప్పి ఇక్కడ బస్ స్టాండ్లో కూర్చొని ఉన్నామండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి యొక్క రథాలు అవి ఉంటాయి, దేవస్థానం సంబంధించినవి. కాబట్టి ఆ రథంలో వెళ్దామని చెప్పి కూర్చుని ఉన్నాము. పైకి ఇప్పుడు ఎండగా ఉంది కదండి, పదకొండు పదకొండున్నర సమయం అయింది. చక్కగా బస్సు అది వచ్చింది, చక్కగా ఎక్కి కూర్చున్నాము. చల్లటి గాలితోటి అమ్మవారి గుడికైతే చేరిపోయాము. ఈ రోజున అమ్మవారి దర్శనం ఎంత బాగా జరిగిందో. అయితే మేము ఉచిత దర్శనానికి వెళ్తున్నామండి, ఎందుకంటే కొంచెం ఖాళీగానే ఉంది. అలా వెళ్తుండగా మాకు వంద రూపాయల దర్శనంలోకి పంపించారు. అమ్మవారి పాదాలని మొదటిసారిగా నేను చూశాను. అమ్మవారిది విజయవాడైనా మేము ఎన్నిసార్లు అమ్మవారి దర్శనం కోసం వెళ్ళినా కూడా ఏ రోజు కూడా నేను అమ్మవారి పాదాలను అయితే చూడలేదండి. ఈ రోజు నాకు ఆ దర్శనం కలిగింది. కనకదుర్గ అమ్మవారు ఈ రోజు సరస్వతిదేవి అమ్మవారి అలంకారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. అలాగే వీణని అలంకరణ చేసి అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా చక్కగా ఉన్నారు. అందులోనూ మరింత దగ్గరగా చూడటం ఏమో చాలా సంతోషం అనిపించింది. మీలో ఎవరైనా ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరువన్న కనకదుర్గ అమ్మవారిని దర్శించారా? దర్శించినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ పెట్టండి. ఇక అమ్మవారి దర్శనం అది చేసుకొని ఇలా గుడి బయటకు వచ్చిన తర్వాత గాలిగోపురం దగ్గర ఇలా ఫోటోలు అవి దిగామండి. ఇంతలోకి ఒక చిన్న పాప మా దగ్గరికి వచ్చింది. వచ్చి అలానే చూస్తుంది. ఏంటమ్మా అన్నాను. ఏమి లేదండి, అలా సైలెంట్గా చూస్తుందనమాట. పక్కనే వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారండి. అయితే గుడి నిండా చిన్నపిల్లలు చాలామందే ఉన్నారండి. ఈ రోజున అక్షరాభ్యాసం చేస్తున్నారు. అలాగే అన్నప్రాసన్నం పిల్లలకి ఇటువంటివన్నీ కూడా ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి పిల్లలకి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ చాలా బాగుంది. పిల్లలు చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. పిల్లలు చేసే చిన్న చిన్న పనులే తల్లిదండ్రులకి ఎంతో సంతోషాన్ని కలగచేస్తాయి.
డబ్బులు బాగా పక్కన పెట్టు.
ఇక అలా నడుచుకుంటూ వస్తూ మూడో అంతస్తులో సరస్వతి అమ్మవారి యొక్క పూజలు అవి నిర్వహిస్తున్నారండి. అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి అలాగే అందరి చేత పూజలు అవి చేపించి వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారి దర్శనం కల్పిస్తున్నారు. చక్కటి కుంకుమ అది ధారణ చేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని గోత్రనామాలు చెప్పి ఇట్లా నడుస్తూ వచ్చామన్నమాట. అలాగే సరస్వతి అమ్మవారిని చక్కగా నమస్కారం చేసుకుని అవతలగా వస్తుండగా అక్కడ దేవస్థానం నుంచి ఈ విధంగా ఒక పెన్ను, అలాగే అమ్మవారి చిన్న పాంప్లెట్ లాగా ఒక చేతికి కట్టుకోవడానికి ఒక తాడది ఇచ్చారండి. ఇవన్నీ కూడా అమ్మవారి ఆశీర్వాదంగానే భావిస్తున్నాను నేను. ఈరోజు ఉదయం నుంచి గమనించినట్లయితే ఇంట్లో సరస్వతి అమ్మవారి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత వినాయకుడికి పూజ చేశాము, అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది, అమ్మవారి ఆశీర్వాదము కలిగింది. అలాగే అమ్మవారి ప్రసాదంగా ఇక్కడ మేము భోజనాలు అవి కూడా చేసామండి. ఇక భోజనం అది చేసిన తర్వాత అలా నడుచుకుంటూ వస్తుంటే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాము. అలాగే అమ్మవారిని ఆఖరిగా మళ్ళీ ఎప్పుడు చూస్తానని వెనక తిరిగి చూసినప్పుడు అమ్మవారి గోపురాన్ని, గాలి గోపురాన్ని చూసి నమస్కారం చేసుకుని ఇంటికైతే బయలుదేరాను. విజయవాడ నుంచి మా ఊరు రావాలంటే మాత్రం, అంటే అత్తయ్య గారు వాళ్ళ ఊరు రావాలంటే మాత్రం మూడు గంటల సమయం పడుతుందండి. ఇక ఇప్పుడు నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి బస్ తీసుకొని ఇక అక్కడ నుంచి ఇంటికి వచ్చే సమయం అయితే నాకు కరెక్ట్గా ఆరున్నర అలా అవుతుంది. ఉదయం దీపారాధన చేసిన తర్వాత అత్తయ్య గారికి చెప్పాను, మధ్యాహ్నం కొంచెం అమ్మవారికి ఇంట్లో ఏదైతే ప్రసాదంగా వండుతామో, అంటే మనం తినేటువంటి అన్నం ఏదైతే ఉంటుందో ముందుగా తొలిగుంట అన్నము అలాగే కూర అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి అని. ఇక సాయంత్రం వేళ ఆరున్నర అయింది కదండి. ఇక వెంటనే నేను పూజకు అన్నీ సిద్ధం చేశాను. ఇంతలోకి మా అమ్మాయి కూడా వచ్చింది, తను దీపారాధన అది చేసిందనమాట. ఇక విజయవాడ కనకదుర్గమ్మ వారి గుళ్ళో ఇచ్చినటువంటి పెన్నులు ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి నమస్కారం చేసుకుంది. సాయంత్రం వేళ కూడా అమ్మవారు పూజ చేసిన తర్వాత ఇక కాచిన పాలను చల్లార్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాము. ఈ విధంగా విశేషమైన ఈ పర్వదినం వేళ మాఘ పంచమి, శ్రీ పంచమి, మదన పంచమి రోజున సరస్వతి అమ్మవారిని ఈ విధంగా అయితే పూజ అది చేసుకున్నామండి. మీలో చాలామందికి కూడా ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో, మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.